Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చెయ్యవలెను. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు మనతో ఒక చక్కని మాట ద్వారా మాట్లాడుచున్నాడు. ఏమిటంటే, మీలో ఎవనికైనను శ్రమ సంభవించిందా? అయితే అతడు ప్రార్థన చెయ్యవలెను అని అంటున్నాడు. అవును ప్రియులారా, ప్రార్థన చేస్తే ఆ శ్రమ నుండి తప్పించుకునే మార్గాన్ని దేవుడు చూపిస్తాడు. దేవునికి మొరపెడితే ఆ శ్రమ నుండి, సమస్య నుండి మనకు గొప్ప విడుదలను అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈనాడు ఎవరి జీవితంలో చూసినా శ్రమలే, ఏ కుటుంబంలో చూసినా బాధలే. శ్రమలు, శోధనలు, బాధలు మనల్ని నిత్యము కృంగదీస్తూ ఉంటున్నాయి, నెమ్మది లేకుండా చేస్తున్నాయి. ప్రియులారా, శ్రమ లేని మనిషి బహుశా ఉండరేమో కదా. భర్తను బట్టి శ్రమల పాలయ్యేవారు, భార్యను బట్టి బాధపడేవారు, బిడ్డల్ని బట్టి కన్నీరు కార్చేవారు, బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని బట్టి ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నవారు చాలామంది ఉంటున్నారు. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడేవారుంటున్నారు. వ్యాపారంలో నష్టాలు ఎక్కువయ్యి కృంగిపోయేవారుంటున్నారు. అప్పుల భారాన పడి నలిగిపోయేవారు, అనారోగ్యంతో కన్నీరు కార్చేవారు, ఆత్మీయంగా ఎదగలేక, పాపపు ఆలోచన తలంపులను జయించలేక, విశ్వాసంలో స్థిరత్వం లేక, సాతానును ఎదిరించే ప్రార్థనా జీవితం లేక, దేవునికి నచ్చినట్లు బ్రతకలేక, అనుకున్నవి నెరవేరక, కార్యములు సఫలము కాక ఈనాడు బాధపడేవారు ఎంతో మంది ఉన్నారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక రకాల శ్రమలు మన జీవితంలో సంభవిస్తుంటే, ఇరుకులలో, ఇబ్బందులలో, ఆపదలలో జీవిస్తుంటే ఈనాడు ఏ ఒక్కరైనా మనల్ని ఆదుకోవడానికి ముందుకొస్తున్నారా? ఏ ఒక్కరైనా సహాయం చేస్తున్నారా? కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన దయగల దేవుడు తన రక్తమిచ్చి సంపాదించుకున్న తన బిడ్డలమైన మనందరినీ శ్రమల నుంచి రక్షించాలని, తన గొప్ప సహాయాన్ని మనకందించాలని ఎంతో ఆశపడుతున్నాడు. మరి దేవుని సహాయం మనం ఎలా పొందుకోవాలంటే ఆయనకు ప్రార్థించడం ద్వారా. దేవునిని బ్రతిమిలాడితే, ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని కన్నీటితో మొరపెడితే, ఆయనకు నచ్చినట్లు జీవిస్తే మనం దేవుని గొప్ప సహాయాన్ని పొందుకోవచ్చండి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు భక్తులైన వారు ఇరుకునందుండి మొరపెట్టారు, ఆపత్కాలంలో ఉండి మొరపెట్టారు, అగాధమైన బందీ గృహాలలో నుండి దేవునికి ప్రార్థించినారు. శ్రమలలో ఉన్నప్పుడు దేవునిని ఎంతో బ్రతిమిలాడారు. ఆయన సన్నిధిలో వారిని వారు బహుగా తగ్గించుకుని మొరపెట్టినారు. ఎలుగెత్తి యెహోవాకు ప్రార్థించినారండి. పాతాళ గర్భములో నుండి కేకలు వేసి ప్రార్థించారు. మరి ఇంత భారంలో ప్రార్థిస్తే దేవుడు వారికి జవాబివ్వడా? ఇస్తాడు. తన దూత ద్వారా గొప్ప సహాయాన్ని పంపించాడు. భక్తులను ఎంతో ఆశీర్వదించాడు, అత్యధికంగా హెచ్చించాడు, అభివృద్ధి పరిచాడండి ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము కూడా భారంతో, కన్నీటితో, ఆసక్తితో ప్రార్థిస్తే, ఆయనను బ్రతిమిలాడితే దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. ప్రార్థించుదాము. ప్రార్థన నీ నా జీవితాలలో అద్భుతాలను జరిగిస్తుంది. ప్రార్థన మన జీవితాలను వెలిగిస్తుంది. ప్రార్థనే మన స్థితిగతులను మారుస్తుందండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అన్న వచనం ప్రకారం విశ్వాసంతో ప్రార్థించాలి. ఈ సమయాన ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఉద్యోగం ఆలస్యమవుతుందని బాధపడుతున్నావా? నీవు చేసే ఉద్యోగ స్థలంలో అనేకుల నుండి ఎన్నో శ్రమలను అనుభవిస్తున్నావా? ఈనాడు నిన్ను శ్రమ పెట్టే మనుషులు నీ చుట్టూ విస్తరిస్తున్నారా? నీ బిడ్డల జీవితంలో మంచి కార్యాలు, శుభకార్యములు జరగడం లేదని నీ బాధన? అనేకుల నుండి నిందలను, అవమానాలను, సూటిపోటి మాటలను నువ్వు భరించలేకపోతున్నావా? నీ ఇంటి వారే నిన్ను శ్రమల పాలు చేస్తున్నారా? సాతాను చేతిలో బందీగా ఉన్నావా? కుటుంబంలో నెమ్మది సమాధానాన్ని కోల్పోయావా? నీ బిడ్డల అనారోగ్యం నిన్ను కృంగదీస్తుందా? ఇలా నువ్వు ఏ శ్రమ చేత బాధపడుతున్నావో నీ దేవునికి సమస్తము తెలుసండి. ఈ సమయము నుండి నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకో. శ్రమల వైపు చూడకు. ఆ శ్రమలను తొలగించి సముద్రగాధంలో పడవేసే నీ దేవుని వైపు చూడు. ఇక కొంతకాలము నీవు శ్రమ పడితే నిన్ను పూర్ణునిగా చేస్తానంటున్నాడు దేవుడు. నీతిమంతుని విజ్ఞాపన మరహపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ విశ్వాసి, ఆ దేవాది దేవుడు తన రక్తంతో నిన్ను నన్ను కడిగి పరిశుద్ధపరుచుకున్నాడు. నిన్ను నన్ను నీతిమంతుల గుంపులో చేర్చాడు. ఈనాడు మన ప్రార్థనలకు కూడా ఎంతో బలం, శక్తి ఉంది. ప్రార్థించుదాము. హృదయపూర్వకంగా దేవునికి మొరపెడదాము. మనల్ని మనం తగ్గించుకొని ఆ దేవుని బ్రతిమిలాడితే మన జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఈ దినము నుండి నీకెలాంటి శ్రమ వచ్చినా, ఏ ఆపద కలిగినా వెంటనే నువ్వు ప్రార్థించు. ప్రార్థనే నీ యొక్క ప్రతి సమస్యను నీ యొద్ద నుండి తొలగిస్తుంది. నీ బాధలను దూరపరుచుతుంది. నీ కన్నిటిని తుడిచే శక్తి ప్రార్థనకే ఉందండి. కాబట్టి నిత్యము ప్రార్థించు, ఎడతెగక ప్రార్థించు, పట్టుదలతో మొరపెట్టు. ఆ దేవాది దేవుని యొద్ద నుండి నీకు సహాయం వచ్చేంత వరకు నువ్వు ప్రార్థిస్తూనే ఉండు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మీలో ఎవనికైనను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చెయ్యవలెను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే దేవా, ఒకప్పుడు మాకు శ్రమ వచ్చినప్పుడు, సమస్య కలిగినప్పుడు మేము ప్రార్థించని వారిమిగా ఉన్నాము దేవా. మీ యొద్దకు రాకుండా, మీ సహాయాన్ని వేడుకోకుండా లోకంలో పాపంలో జీవించాము, మనుషుల మీద ఆధారపడినాము. కాబట్టే మా శ్రమ ఇంకా ఎంతో పెద్దదిగా విస్తరించింది, మాకు నెమ్మది లేకుండా చేసింది. దయగల దేవా, మా స్థితిని ఎరిగి మా పరిస్థితులను గమనించి మా విషయమై చక్కని వాగ్దానాన్ని మీరిచ్చారు దేవా. ఈ దినము నుండి మాకు శ్రమ వచ్చినప్పుడు, సమస్య కలిగినప్పుడు వెంటనే మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ సమయం నుండి మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే మనసును మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, సమస్యల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడో తండ్రి, ప్రార్థన ద్వారా గొప్ప సహాయాన్ని పంపించే దేవుడో తండ్రి. అయ్యా, ప్రార్థన ద్వారా మా జీవితంలో వెలుగును నింపే దేవుడోగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయం నుంచి మీకు ప్రార్థించే విశ్వాసాన్ని మాలో కలిగించండి దేవా. అయ్యా, ప్రార్థనకు మేము దూరం కాకుండా సహాయం చెయ్యండి. నిత్యము పట్టుదల కలిగి ప్రార్థించే అనుభవంలోకి నన్ను మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి దేవా. అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి. వారు చేస్తున్న ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఈ దినమున ఎక్కడికి వెళ్తున్నా వారి ప్రయాణంలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా. అపవాది నుండి దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మీ కనుపాప వలె కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక బాధపడుచున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల్ని కూడా ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల చదువుకు తగినట్లుగా చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ఉద్యోగాలను మీరు దీవించండి. ఇతర వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్న వారి వ్యాపారాలను మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని ఫలింపచేయండి. వ్యవసాయాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి నష్టాల పాలవ్వకుండా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును క్రమక్రమంగా అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ సమయాన వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ విషయమే ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని సఫలపరచండి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు దూరపరచండి దేవా. వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. ఈనాడు విడిపోయిన కుటుంబాలను మీరు కలపండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన రక్త సంబంధికులను, విడిపోయిన భార్యాభర్తలను, బిడ్డలను మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సుఖప్రసవం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలు ఈనాడు ఎంతో భయపడుతుండగా వారిలో ఉండే భయాన్ని తొలగించండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాలను, శత్రు భయాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. పని వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మిషనరీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఆత్మీయ ఎదుగుదల లేక, ఆత్మీయ బలం లేక నీరసించిపోతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. శారీరక క్రియలను విడిచి ఆత్మానుసారంగా జీవించుటకు మీరే సహాయం చేయండి దేవా. అయ్యా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టాల పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుచున్న వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని, లోన్స్ ఈఎంఐలు చెల్లించాలని బిడ్డలు ఆర్థికంగా బాధపడుచుండగా అలాంటి వారి అక్కరలను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఆర్థికపరమైన సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనారోగ్య సమస్యలను బట్టి బాధించబడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలలో ఉండే రోగాలను, వ్యాధులను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ప్రతి బిడ్డను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే బాధను తొలగించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలు చదువుకుంటుండగా మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. తల్లిని తండ్రిని గౌరవించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఈనాడు దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, అక్కర, కొరత ఏమిటో సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రభా. బిడ్డలు మీరు రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల సమస్యలను బట్టి, శ్రమలను బట్టి, శోధనలను బట్టి, కీడులను బట్టి బాధించబడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, ఆదరణ లేక, ఓదార్పు లేక కన్నీరు కారుస్తుండగా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.